Hi hello guys, welcome back to my channel. So అందరు ఎలా ఉన్నారు? సో ఈసారి మేమైతే అయోధ్య విజిట్ చేసామన్నమాట. సో Ayodhya dham జంక్షన్ వచ్చేసి మొత్తం ఎయిర్పోర్ట్ సిస్టమే ఉంది. అండ్ ఇక్కడ ప్లాట్ఫామ్స్ వచ్చేసి వన్ అండ్ టూ ఉంది. So one two three gates అని చెప్పేసి మీరు కన్ఫ్యూజ్ అయితే కావద్దు. ఇక్కడ మొత్తం ఎయిర్పోర్ట్ సిస్టమే ఉందన్నమాట. ఇక్కడ ప్రతిదీ వాష్రూమ్ కానీ లాకర్స్ కానీ అన్నీ పే అండ్ యూజే అనమాట. మనం ఎన్నిసార్లు వాష్రూమ్కి వెళ్ళినా అన్నిసార్లు మనం మనీ పే చేయాల్సిందే. ఇక్కడ ఒక ఏది ఫ్రీ అనేది అస్సలు లేదు. అండ్ మనకి ట్రైన్ ఎప్పుడు ఉంటే అప్పుడే రావాలి. అండ్ కన్ఫర్మ్ టికెట్ ఉన్న వాళ్ళకే ఇందులో లోపల స్టేషన్ లోపల అలో చేస్తున్నారు. మిగతా వాళ్ళు ఎవరిని అలో చేయట్లు. చాలామంది పాపం అందరూ బయటనే పడుకొని ఉన్నారనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి నేను మేము అంటే కాశీ నుంచి మేము డైరెక్ట్ అయోధ్యకు వచ్చామన్నమాట. చాలా వరస్ట్ రూట్ ఉండే. ఇక్కడ ఇంత అంటే నియర్లీ ఒక ఫోర్ are five అవర్సే మనకి జర్నీ పడుతుంది. బట్ ఇక్కడ నుంచి ఇక్కడ ఈ టూ ఏరియాస్కి రావడానికి అసలు ఎలాంటి బస్ ఫెసిలిటీస్ లేవు ప్రాపర్గా. అండ్ ట్రైన్ ఫెసిలిటీస్ కూడా అంత ప్రాపర్గా లేదు. ఉన్న వన్ ఆర్ టూ ట్రైన్స్ కూడా మేము వచ్చిన రోజు అవన్నీ క్యాన్సిల్ ఉండే. అండ్ ఇక్కడ మేము ఎర్లీ మార్నింగ్ ఫోర్కే వచ్చామన్నమాట. సో ఇక్కడ ఒక్కొక్కసారి ఏంటంటే కన్ఫర్మ్ టికెట్స్ ఉన్న ట్రైన్స్ కూడా క్యాన్సిల్ చేస్తున్నారు. సో ఇక్కడ మేము ఎర్లీ మార్నింగ్ ఫోర్కే రీచ్ అయిపోయాము. అండ్ ఇక్కడ చూడొచ్చు మీరు వెహికల్స్ I mean వెళ్తుంటే కూడా రోడ్ సైడ్ అంతా మొత్తం రామాయణం అంతా ఒక అంటే క్లియర్గా ఒక వాల్ పిక్చర్లోనే పెయింటింగ్స్లోనే చూపించారనమాట. సో అది మాత్రం చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉండే. నాకు చూసినప్పుడు చాలా ఇంప్రెసివ్గా అనిపించింది. అండ్ మార్నింగ్ పూట చలి కూడా చాలా ఘోరంగానే ఉండే. సో ఇప్పుడు వచ్చేసి టైం ఎగ్జాక్ట్లీ ఫోర్ అయితే అవుతుందన్నమాట. సో మాకు వారి కాశీ నుంచి ఇక్కడికి అయోధ్యకి రావడానికి మాకు మేము ఒక్కొక్క ప్రైవేట్ వెహికల్ అయితే మాట్లాడుకున్నాము. I mean private ప్రైవేట్గా కార్ అయితే తీసుకున్నాం అనమాట. సో మాకు పర్ పర్సన్ సిక్స్ హండ్రెడ్ అయితే ఛార్జ్ అయితే చేశారు వాళ్ళు. సో మేము మాతో ఇంకో బెంగాలీ ఫ్యామిలీ ఉండే మేము ఇద్దరం కలిసి ఒక వెహికల్ అయితే మాట్లాడుకున్నాము. సో ఇక్కడ ఇది చూసారా మీరు, త్రీ డీలో రంగోలీస్ I mean ముగ్గులు అయితే ఉండే అనమాట. నాకైతే చాలా ఇంప్రెసివ్గా అనిపించింది. చాలా అంటే చూడడానికి చాలా బ్యూటిఫుల్గా ఉండే.
वो सब सामान वामान घुसने नहीं देगा।
సో ఎవరైనా నైట్ టైంలో వస్తే కనుక ఇది ఖచ్చితంగా మీరైతే విజిట్ చేయొచ్చు.
तो।
సో మేము ఇక్కడ స్నానాలు చేసుకోవడానికి ఒక రూమ్ అయితే తీసుకున్నాం అనమాట. ఒక ఫైవ్ అవర్స్కి అలా మాట్లాడి. సో మేము మాతో కలిసి వచ్చిన ఫ్యామిలీ మేము ఇద్దరం కలిసి అయితే రూమ్ అయితే షేర్ చేసుకున్నాము. సో మేము డైరెక్ట్ స్నానం చేసుకొని నది దగ్గరకు వచ్చేసి వాటర్ అయితే చల్లేసుకొని దర్శనానికి అయితే వెళ్ళామన్నమాట. సో నదిలో స్నానం చేయాలి అనుకునేటోళ్ళు స్నానం చేయొచ్చు. బట్ చాలా అంటే టెంపరేచర్ చాలా కూల్గా ఉండే అనమాట. సో ఇక్కడ మీరు చూస్తున్న వీన్ ఉంది కదా, సో దీనికి మనము I mean left right hand సైడ్లో వెళ్తే వచ్చేసి మనకి నది వస్తుంది అనమాట. అండ్ లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వెళ్తే మనకు వచ్చేసి టెంపుల్ వస్తుంది. సో ఇక్కడ మీరు చూడొచ్చు సో ఎంత బ్యూటిఫుల్గా ఉందనేది. అండ్ ఇక్కడ క్లియర్గా మనకి హనుమాన్ గడి అండ్ టెంపుల్ క్లియర్గా మనకి రాసి ఉంటుంది ఎంత డిస్టెన్స్ ఉంది అనేది. సో కొంచెం వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ అయితే ఉండే అనమాట. సో నడవకు అంటే నడవలేము అంత లాంగ్ అనుకునేటోళ్ళు మీరు ఖచ్చితంగా టోటో లేదా ఆటో మాట్లాడుకొనైతే వెళ్ళొచ్చు. సో, మేము ప్రెజెంట్ అయితే ఇగ హనుమాన్ గడికైతే దర్శనానికెళ్తున్నాము. అండ్ ఇక్కడ వచ్చేటోళ్ళు ఖచ్చితంగా ఫస్ట్ హనుమాన్ గడి విజిట్ చేశాక తర్వాత లామ్ ramlalla దర్శనం అయితే చేసుకోండి. చాలామంది ఒక మిస్టేక్ ఏం చేస్తున్నారంటే ramlalla దర్శనం చేసుకున్న తర్వాత హనుమాన్ గడికొస్తున్నారు. అది ప్రాపర్ వే కాదు. కాదంట. సో, ఖచ్చితంగా మీరు ఫస్ట్ హనుమంతుడిని విజిట్ చేసి ఫస్ట్ హనుమంతుడిని మీరు ఓకే చేసుకున్న తర్వాత, తర్వాత ramlalla దగ్గరికెళ్ళండి.
ఇంత పొద్దు పొద్దున్నే ఇంత పెద్ద లైన్.
సో, ఎర్లీ ఇన్ the మార్నింగే చూడొచ్చు. టైం వచ్చేసి ఎగ్జాక్ట్‌లీ ఫైవ్ అయి ఫైవ్ థర్టీ అయితుంది. అండ్ లైన్ చాలా పెద్దగా ఉండే. ఈవెన్ దో పెద్దగున్నా సరే దర్శనం చాలా తొందరగానే అయిపోయింది.
ఇదొకటి.
అండ్ లోపలికెళ్ళాక ఆహ్, నేనైతే వీడియో అయితే తీయలేదండి. సో, దానికోసం అని చెప్పి నేను ఫోటో పెడుతున్నా. సో, నాకెందుకో ప్రతి ఒక్క దగ్గరికి ప్రతి ఒక్కటి వీడియో తీయల్ తీయను తీయలేను. ఎందుకంటే మేము వెళ్ళేది దేవుణ్ణి చూడడానికి. సో, తనివి తీరా ఫస్ట్ ఆ భగవంతుడి మీద కాన్సంట్రేషన్ ఉండాలి. తర్వాత నా వీడియో అన్నట్టుగా ఉంటది నాకు. సో, కాబట్టి నేను మధ్యలో అయితే పిక్ అయితే పెట్టాననమాట. అండ్ దీని తర్వాత మేమొచ్చేసి ramlalla దర్శనానికైతే వెళ్ళాము. సో, ఇక్కడ మనకి లోపల ఫోన్స్ గానీ, I mean hand bags కానీ, కాస్మెటిక్ ఐటెమ్స్ గానీ ఏవి అలో చేయరు. సో, ఏదైనా ఉన్నా గూడా అన్నీ బయట లాకర్‌లో పెట్టేసే వెళ్ళండి. మనం లోపలికి ఏది తీసుకెళ్ళలేము. అండ్ చూసారా అసలు ramlalla ఎంత ముద్దుగా ఉన్నారో. అండ్ ఇక్కడ వచ్చేసి నాకు ఒకటే నచ్చలేదు. టెంపుల్ వచ్చేసి చాలా అంటే చాలా పెద్దగుండే. అండ్ ఇంకా కన్‌స్ట్రక్షన్ అవుతుంది. కన్‌స్ట్రక్షన్ అవ్వడానికి టైం కూడా పడతది. బట్ లోపల ramlalla విగ్రహం చాలా చిన్నగుండే. అదొక్కటి నాకు డిసప్పాయింట్‌మెంట్ అనిపించింది. సో, మా దర్శనం గూడా అయిపోయింది. మేము బయటికి గూడా వచ్చేసామనమాట. మాకు దర్శనం మేము ఎగ్జాక్ట్‌లీ మేము ఎనిమిది లోపు మా దర్శనం అయిపోయింది. ఒక one and half hour, one hour అయితే పట్టింది మాకు. సో, ఇది వచ్చేసి వీడియో అనమాట. సో, మీకు కనుక నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.